నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. కీర్తనలు 143వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఎలాంటి ప్రవర్తన కలిగి మనం జీవిస్తూ ఉన్నాం? మంచి ప్రవర్తన మంచి నడవడికను నేర్పును, చెడ్డ ప్రవర్తన చెడ్డ నడవడికను నేర్పును. అయితే ఇక్కడ దావీదు భక్తుడు దేవుని చిత్తానుసారముగా నడుచుకొనుటకు మంచి ప్రవర్తన నాకు నేర్పించమని ఆయన అడుగుతూ ఉన్నాడు. అయితే ఉదయకాల సమయంలో నీ ప్రవర్తన ఎలాగుంది? మంచి ప్రవర్తనను ప్రవర్తిస్తున్నావా? ఈ లోకానుసారమైనటువంటి ప్రవర్తనను ప్రవర్తిస్తున్నావా? ఈ లోకానుసారముగా నువ్వు ప్రవర్తించినట్లయితే నాకు ఎవరు లేరులే, ఎవరు చూడట్లేదులే, నేను ఎలాగ ప్రవర్తిస్తే నాకేమిలే అనేటువంటి ఆలోచన కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ఆ ప్రవర్తన నిన్ను నరకములో పడివేసేదిగా ఉంది. ఆ ప్రవర్తన నిన్ను పాపంలో పడివేసేదిగా ఉంది. అయితే దేవుని చిత్తానుసారముగా నువ్వు ప్రవర్తించినట్లయితే ఆ ప్రవర్తన నిన్ను పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది. మంచి ప్రవర్తన మంచి నడవడికను, మంచి స్నేహితులను మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచేదిగా ఉంది. గనుక ఇక నుంచైనా ఈ లోకానుసారమైనటువంటి ప్రవర్తన కలిగి మనం జీవించకుండా దేవుని చిత్తానుసారముగా మనం ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే విని ఉన్నారు వారందరి జీవితాల్లో ప్రభా మీ కార్యాన్ని నెరవేర్చండి. అయ్యా, మంచి ప్రవర్తన, మంచి నడవడిక కలిగి ప్రతి ఒక్కరు జీవించుటకు కృప చూపించండి. ఎవరైతే ఈ లోకానుసారముగా ప్రవర్తిస్తున్నారో ఇక నుంచి అయినా మంచి ప్రవర్తన ప్రవర్తించుటకు కృప చూపించమని వారందరినీ మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మడి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్.